Dear sisters of Saint Joseph Annecy, all the members of this hospital community, on behalf of everybody present here, the priests and other guests and all this, your students, I want to wish you a very happy feast of your patron saint, Saint Joseph. May the Lord continue to lead you, following the example, the model of Saint Joseph's life in response to God's call and uh, the entrusted task, entrusted mission to which he was faithful, and uh, in his, li- and his own life was one of faith, one of surrender, and one of commitment and dedication totally without any conditions. May that, may that life of Saint Joseph continue to lead you in your day-to-day life as you continue with your religious life as members of Saint Joseph of Annecy. And to all of you, dear brothers and sisters, happy feast of Saint Joseph to all of you. Okay. Now, on this occasion, uh, we are given the word, we are, the word of God is proclaimed to us. There is some uh, difference between what Ardo has given and what is read here today in the Telugu. Maybe some verses are omitted here. Doesn't matter. Uh, no, we can't do anything. So I will be sharing in Telugu. Uh, I hope many of you will follow. Some I will say a few words in English as well in between. ప్రియమైన సహోదరి సహోదరులారా, జోజప్ప గారి పండుగ సందర్భంగా మనకు దేవుని వాక్కు ఏదైతే ప్రకటించబడిందో మూడు ముఖ్యమైన విషయాలను మన దృష్టికి ఈ వాక్యం తీసుకొస్తుంది. ఇవి జోజప్ప గారి జీవితానికి సంబంధించినవిగా ఆయనను మనం జ్ఞాపకం చేసుకుంటున్న సందర్భంగా ఆయన గురించి చెప్పబడే మాటలు ఇవి. మొదటి పఠనంలో సామూయేలు గ్రంథం రెండవ గ్రంథం నుండి తీసుకొనబడే మాటలు. అక్కడ నేపథ్యం ఏంటంటే, కాంటెక్స్ట్ ఏంటంటే, దావీదు మహారాజు యావే ప్రభు గౌరవార్థం మందిరం నిర్మించాలని తలపోస్తున్నాడు, ఆలోచిస్తున్నాడు. మనకు తెలిసిన విషయమే, మంచిదే కదా. ఎందుకు ఆ విధంగా ఆయన తల ఆయనకు ఆలోచన వస్తుంది?
రాజ్యము స్థిరపడింది. అనేక రకాల యుద్ధాలలో ఆ రాజుల మీద, ఆనాటి జాతుల మీద ఆయన విజయం సాధించి ఒక స్థిరమైనటువంటి రాజ్యం అనేది ఏర్పాటు గావించారు దావీదు ఆ దేవుని యొక్క హస్తబలంతో. అది అంగీకరిస్తూ, మరి నేను నా రాజ్యం ఈ విధంగా స్థిరపడింది, ఇదిగో రాజభోగాలు అనుభవించే ఈ గొప్ప రాజభవనంలో ఉంటున్నాను నేను, కానీ ప్రభు యొక్క మందసమేమో ఒక టెంట్లో ఉంటుంది, ఒక డేరాలో ఉంటుంది, ఇది బాగాలేదు. ప్రభు గౌరవార్థం నేను ఎలా ఈ మందిరంలో ఉండి రాజభవనంలో ఉండి అన్నీ అనుభవిస్తున్నానో ఆ యావే ప్రభు కూడా గౌరవార్థం ఒక చక్కని విశాలమైన ఆలయం నిర్మించాలని. ప్రభువేమో నువ్వు కాదయ్యా, నీ ఆధ్వ ఆధ్వర్యంలో ఇది జరగదు, నీ తర్వాత వచ్చే నీ కుటుంబానికి చెందిన, నీ వంశానికి చెందిన మరొకరి మరొకరి చేతుల మీదుగా ఈ ఆలయ నిర్మాణం జరగబోతుంది, నీ చేతుల మీదుగా కాదు. పాప మనసు నొచ్చుకొని ఉంటాడు. చేయదలసిన పని మంచి పని కదా, కానీ ఎందుకు ప్రభు నువ్వు కాదయ్యా, నీ చేతుల మీదుగా కాదు తర్వాత. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ప్రభు యొక్క ప్రణాళిక, ఆయన ప్లాన్, ఆయన దీవెన వల్లనే ఈ ఈ దావీదు అనే ఈ మహారాజు ఎక్కడి నుంచో తీసుకురాబడి అభిషేకింపబడి రాజుగా దీవింపబడి ఆ యుద్ధాలలో ఆయనకు తోడుగా ఉండి ఆ విజయం సాధించే విధంగా తన హస్త బలం వారికి ఇస్తూ కాపాడినటువంటి ప్రభు. ఆ ప్రభు ఏమంటున్నారు, ఇంకా నీవు చేయవలసింది చాలా ఉందేమో అన్నట్టుగా, ఇంకా ఈ రాజ్యం ఇంకా స్థిరపడాలన్నట్టుగా, నీ వంశము, ఈ రాజ్యము, నీ నీ గృహము ఇంకా స్థిరపడాలి. అదిగో నేను వాగ్దానం చేస్తున్నాను, రానున్న రోజుల్లో నీ ఇంటిని నేను, నీ ఇంటిని, your house, I'm going to establish on firm foundations and it will last forever, your house, house of David.
నేను నీకు నిర్మిస్తాను ఈ హౌస్, నేను నీకు ఏర్పాటు చేస్తాను. హౌస్ ఆఫ్ డేవిడ్ స్థిరంగా ఉండి చిరకాలం ఉండే దాన్ని నేను నీ నీ కోసం, ఈ ప్రజల కోసం నిర్మిస్తాను అని. ఇక్కడ మనం చూడవలసింది ఏంటంటే, యావే ప్రభువు తన ప్రజల రక్షణ విషయంలో, ఇజ్రాయెల్ ప్రజలను సంరక్షించే విషయంలో ఒక ప్లాన్ ప్రకారం, ప్రణాళిక ప్రకారం ఆ ఇజ్రాయెల్ ప్రజలు నడిపిస్తూ వస్తూ ఉన్నారు. ఆ ప్రయాణంలో ఇది ఒక దశ. దావీదు మహారాజు ఆ ప్రజల్ని పరిపాలించడం, ఆ ప్రజలు ఆ రాజ్యాన్ని స్థిరపరచడం, ఆ రాజ్యాన్ని బాగోగులు చూసే ఒక దశ అది. కానీ దేవుని యొక్క హస్తబలం కొనసాగుతుంది, కొనసాగుతూ వస్తుంది, తరతరాల వరకు వస్తుంది. అది దావీదు గ్రహించాలి అని అన్నది సందేశం. తర్వాత అదే అధ్యాయంలో బైబిల్ చదువు తర్వాత చదవండి, దావీదు ఎంతో వినయంతో భక్తిభావంతో మీకు నాకంటే బాగా మీకే తెలుసు కదండి అన్నట్లుగా, మీ చిత్తం నెరవేరునుగాక అన్నట్లుగా మంచి ప్రార్థన చేస్తారు. సుదీర్ఘ ప్రార్థన అదే అధ్యాయంలో ఉంది. మీరు గొప్పవారు, మహిమపరపబడ మరుపపడ మరి మిమ్మల్ని మహిమపరచాలి, మిమ్మల్ని కీర్తించాలి, మిమ్మల్ని శ్లాఘించాలి. మీ ప్లాన్ ప్రకారం కానివ్వండి, నేనే పాటి మీ సమక్షంలో కానివ్వండి. ఆలయం నిర్మించాలని తలపోశాను కానీ, తలంచాను కానీ మీ ప్లాన్ వేరుగా ఉంటే కానివ్వండి అని ఇంగ్లీష్లో చెప్పమాట. He submitted himself with humility and with sense of surrender to this God who is having a plan different than what he thought a plan for the temple. He surrendered himself. Now here is the message, a connection between the passage, the message there, and Saint Joseph, Feast of Saint Joseph. In a similar way, Joseph, husband of Mary, submitted himself to the will of God, the plan of God. That's where the gospel we have heard. Engagement is over with the Blessed Mother Mary, and marriage is due in the coming days. And here the situation is different.
And rightly so, naturally, సహజంగానే జోజప్ప గారు ఆమెను విడనాడాలని, ఈ ఎంగేజ్మెంట్ ఏదైతే అయిందో దాన్ని బ్రేక్ చేయాలని, ఇక అక్కర్లేదు మ్యారేజ్ అని. వివే ఆయన నీతిమంతుడు కాబట్టి బహిరంగ అవమానపరచకుండా రహస్యంగా ఆమెను ఆమె నుండి వేరు కావాలని ఆ ఎంగేజ్మెంట్ ఏదైతే నిశ్చితార్థం ఏదైతే జరిగిందో అందరితోటి దాన్ని విరమించాలని. ఇది మానవ దృక్పథంతో ఆలోచన, సహజమే కదా, న్యాచురల్ కదా. కానీ ప్రభు అది నీ ప్లాన్ అయ్యా, అది నీ ఆలోచన, కానీ నా ఆలోచన ఇది, నా ప్లాన్ ఇది. మరియ తల్లి గర్భమునందు ఉన్నటువంటి ఆ శిశువు పవిత్రాత్మ ప్రభావం చే ఏర్పడిన గర్భం, ఆమె ఆమె గర్భమునందు ఉన్న శిశువు ఆయన మానవుల పాపములను పరిహరించడానికి పాపములను పరిహరించడానికి క్షమించడానికి, రూపుమాపడానికి వస్తున్న రక్షకుడు ఆయన. మరియను స్వీకరించుటకు వెనుకాడవద్దు అని. నిద్ర లేచిన వెంటనే జోజప్ప గారు మరియ తల్లిని స్వీకరించారు. వాక్యం చెప్తుంది. ఇక్కడ ఆయన తల వంచి విశ్వాసంతో, ఎంతో వినయ విధేయతలతో ఆ దేవుని యొక్క మాట ఏదైతే ఆయనకు వినిపించబడిందో, ఆ సందేశం ఏదైతే ఇవ్వబడిందో దాన్ని స్వీకరించి సరే కానివ్వండి, నా ఇష్టం వచ్చినట్టు కాదు, మీ ఇష్టం, నా ప్లాన్ ప్రకారం కాదు, మీ ప్లాన్ ప్రకారం అని తనను తాను అంకితం చేసుకున్నారు. ఆ ఏ పాత్ర అయితే ఆయన వహించాలని, ఏ అంతస్తు అయితే ఆయనకు ఇవ్వబడుతుందో, దైవ దేవకుమారుడు దైవకుమారునికి సాకుడు తండ్రిగా, దేవమాత దేవుని కుమారుని యొక్క తల్లి మరియ తల్లి భర్తగా ఉండి ఈ ఇంటికి యజమాని, ఈ తిరు కుటుంబానికి యజమానిగా ఉండి అంతా మీ ప్లాన్ సరే కానివ్వండి. ఆ విధంగా ప్రారంభమైన ఆయన ఆయన అంకితం, తన్ను తాను అంకితం చేసుకోవడం చివరి వరకు ఒక మాట ఆయన పలికినట్టు ఎక్కడా లేదు మనం పరిశుద్ధ గ్రంథంలో. అయినా ప్రతిసారి దేవుని యొక్క దూత ద్వారా ఆ దేవుడు తన మా తన సందేశాన్ని వినిపించినప్పుడు, తెలియజేసినప్పుడు నిద్ర లేచిన వెంటనే, ఉదయాన్నే, వెను వెంటనే ఆయన ఆ ప్రభు ఆదేశానుసారం నిర్ణయం తీసుకొని దాన్ని శిరసావహించి తన జీవితాన్ని గడిపారు.
ఎందుకు ఈరోజు ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి మనం? మన అదృష్టం, ముఖ్యంగా కథోలిక క్రైస్తవులుగా మన అదృష్టం, మనకు పుణ్యాత్ములతో సంబంధం అనేది ఉన్నది. మనకంటే ముందు గతించిన పుణ్యాత్ములు, దైవభక్తులు మనకు ఆదర్శంగా ఉండేటట్టు ఏర్పాటు అనేది గావించారు. మన కథోలిక శ్రీసభ ఆ విషయాన్ని ఇట్లా పునీతుల పండుగలు ఆచరిస్తూ, ఆ పుణ్యాత్మ మనలాంటి వారే కదా, మానవమాత్రులు. They're all men and women like us, with all the natural limitations, biological limitations, sociological limitations, and lived in concrete existential situations of their time. But what is their speciality? వాళ్ళ ప్రత్యేకత ఏమిటి? నూటికి నూరు పాళ్ళు భక్తితో విశ్వాసంతో యేసు ప్రభువును చెందినవాళ్ళుగా, ఆయన చూపించిన మార్గంలో నడిచేవాళ్ళుగా, ఆయన పట్ల భక్తి విశ్వాసాలు నిండుగా కలిగి జీవించేవాళ్ళుగా తమ జీవితాలను జీవించి పరమపదించారు. వాళ్ళ జీవితాలు ధన్యమయ్యాయి. జోజప్ప గారి జీవితం కూడా అలానే. అయితే మనకు రక్షణ కార్యం నెరవేరే ప్రారంభ దశలో జరిగినటువంటి విషయం ఇది. ఆనాటి నుండి ఈనాటి వరకు మనలాంటి క్రీస్తు భక్తులందరూ కూడా పదే పదే ఈ పుణ్యాత్ములను, ముఖ్యంగా జోజప్ప గారు, ఇతర పుణ్యాత్ములను, మరియ తల్లిని జ్ఞాపకం చేసుకుంటూ వీళ్ళందరూ కూడా దేవుని స్వరం వినడం, దేవుని స్వరం వినడం, ఆ స్వరం ద్వారా, ఆ వినడం ద్వారా అందజేయబడే సందేశాన్ని అర్థం చేసుకోవడం, స్వీకరించడం, ఆ స్వీకరించిన ఆ సందేశం ప్రకారం విధేయతతో, in obedience, in total obedience and surrender, దాని ప్రకారం జీవించడం, అది వీళ్ళందరూ కూడా చేస్తూ వచ్చారు. జోజప్ప గారి విషయంలో కూడా ఇది నిజమని ఈ పండుగ నాడు మనకు జ్ఞాపకం చేయబడుతుంది. జ్ఞాపకం చేయబడుతూ మనకు ఒక సందేశం కూడా ఇవ్వబడుతుంది. మీ సంగతి ఏంటి, మీ సంగతి ఏంటి, మీ విషయం ఏంటి అని ప్రశ్నిస్తూ, ఇగో ఇలా ఉండాలి కదా మనం అందరం కూడా. ఏమిటది? దేవుని మాట మనం ఆలకించే ఓపిక, దేవుని మాట ఆలకించాలన్న ఆశ మనందరిలో ఉంటూ ఉండాలి. మాట్లాడుతూ ఉంటారు మనం ప్రభు. ముఖ్యంగా మన catholic క్రైస్తవులు అయిన మనకు ఈ దివ్యబలి పూజ అనేది ఉండడం, దివ్య సంస్కారాలు ఉండడం మన అదృష్టం. దేవుని వాక్యం తరచుగా ప్రకటించబడుతూ ఉంది. ఈ పరిశుద్ధ గ్రంథం మన అందుబాటులో ఉంటూ ఉంది, దేవుని వాక్యం. అయితే ఆ వాక్యాన్ని ఆలకించడం, వినడం ఇది అవసరమని అన్నటువంటి ఆ భక్తిభావం మనందరిలో ఉండాలి. వినాలి, ఏం చెప్తున్నారు ప్రభు. ఆయన జీవించిన ఆ పరిస్థితుల్లో ఆ కార్యం కోసం జోజప్ప గారితో, నాదా దా దావీదు మహారాజుతో, మరియ తల్లితో ఆ విధంగా మాట్లాడారు. ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఉంటున్న మనం ఒక ఎగ్జిస్టెన్షియల్ సిచ్యువేషన్, ఇప్పుడున్నటువంటి స్థితిగతుల పరిస్థితుల్లో మనం ఉంటున్నాం. ఏం మాట్లాడుతున్నారు ప్రభు మనతో, ఏం చెప్తూ వస్తున్నారు మనకి, ఏం ఆలోచించమంటున్నారు, ఎలా జీవించాలని మనకు ఆదేశిస్తున్నారు, ఏ మంచి పనుల్లో మనం నిమగ్నం ఉండాలని మనకు ఆదేశం ఇస్తున్నారు, మన ద్వారా ఏం జరగాలని ఈ సమాజానికి, ఈ కమ్యూనిటీకి, ఈ సంస్థకు, ఈ విచారణ, ఈ ప్యారిష్కి, ఈ డయాసిస్కి మన ద్వారా ఏం జరగాలని ప్రభు మనతో మాట్లాడుతూ చెప్తూ ఉన్నారు అన్నట్లుగా మనం దేవుని వాక్యం వినడానికి, ఆయన స్వరం వినడానికి శ్రద్ధ వహించాలి, ఆశ కలిగి ఉండాలి. అలా మనం విన్నప్పుడు, వింటూ ఉన్నప్పుడు మన అనుదిన జీవిత ప్రయాణంలో ఎలా ఉండాలి, మనం ఏం చేస్తూ ఉండాలి, ఎలా ఉండాలి మన జీవితం అన్న వాటికి జవాబు ఈ దేవుని వాక్కు ద్వారా మనకు అందజేయబడుతూ ఉంటాయి. కానీ వినడంతో సరిపెట్టుకోకూడదు. మనకు తెలుసు, బాగుందండి వాక్యము, బాగా చెప్పారండి, preached well, nice sermon, very beautiful homily, all right, then what? After that, I have to receive that message and I have to follow in obedience. This is what God wants of me, and I will try my best to follow and do what God wants me to do. And if you and I, like these Saint Joseph and other saints, like Blessed Mother Saint, if we have this disposition, ఇలాంటి మనస్తత్వం, మనోవైఖరి, అలాంటి దృక్పథం, భక్తిభావంతో, విశ్వాసంతో అవి మనలో కాపాడుకుంటూ వస్తే, పదిలంగా ఉంచుకుంటూ వస్తే మన జీవితాలు కూడా దేవునికి ప్రీతిపాత్రమైన జీవితాలుగా, ఆయన ఆమోద్యమ యోగ్యమైన జీవితాలుగా తప్పకుండా క్రమక్రమంగా రూపొందుతాయి, అలా తయారవుతాయి. అదే కదా మనం ఆశించేది. మనమందరం కూడా పుణ్యాత్ములుగా జీవించాలనే కదా మనం క్రీస్తు ప్రభునందు బాప్తిసం పొంది క్రైస్తవ జీవితానికి పిలువబడుతుంది. వాళ్ళే కాదు, మనం కూడా పుణ్యాత్ములుగా రూపొందాలి. మన జీవితాలు వాళ్ళలాగా మన జీవితాల్లో ఆ దేవుని యందు ధన్యం కావాలి, పవిత్రంగా ఉండాలి, శుద్ధంగా ఉండాలి, ఒక క్రమంలో నడిచే జీవితాలుగా ఉండాలి. మనందరికీ అదే పిలుపు. వీళ్ళ వీళ్ళ ద్వారా వచ్చే ప్రేరణ, ఆ ఇన్స్పిరేషన్, తర్వాత వాళ్ళ ద్వారా వచ్చే ఆ బలం, వాళ్ళ ప్రార్థన ద్వారా వచ్చే బలము, వాళ్ళ జీవిత ఆదర్శం ద్వారా వచ్చే కలిగే ఆ ఉత్సాహం మనలో ఉండి మనల్ని నడిపిస్తూ ఉండాలి. ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ జోజప్ప గారా మా కోసం వేడుకోనండి. దేనికోసం వేడుకోవాలి? ఓ ప్రక్క మా అవసరాలు ఉన్నాయి. ఆ మా అవసర పరిస్థితుల్లో మీ ప్రార్థన ద్వారా మాకు సహాయంగా నిలబడండి. ఈ జీవితానికి సంబంధించిన అవసరాలు, మా ఆత్మ జీవితానికి సంబంధించిన అవసరాలు మా కోసం ప్రార్థన చేయండి. దాంతోపాటు మీలాగా మేము కూడా విశ్వాసంతో, భక్తిభావంతో దేవుని మాట ఆలకించే క్రీస్తు భక్తులుగా ఉండాలి. ఆలకించిన ఆ మాట ద్వారా వచ్చే సందేశాన్ని స్వీకరించి మీరు ఏ విధంగా నిద్ర నుండి లేవగానే, ఉదయం లేవగానే దూత ద్వారా ఆదేశించిన ప్రకారం మీరు చేశారు, మేము కూడా దేవుని మాట వింటూ ఆ మాట ద్వారా ఏం చేయాలని ప్రభు ఆదేశిస్తున్నారో దాన్ని మేము చేయడానికి సిద్ధంగా ఉండి అందుకు అవసరమైన త్యాగం, సాక్రిఫైస్, అందుకు అవసరమైనటువంటి అంకిత భావం, అన్నిటికంటే మించి మనలో ఆ దైవం పట్ల మీ చిత్తం నెరవేరునుగాక. Let your will be done. What you are telling is for my good, for my good of my life, for the good of this community, for the good of this institution, for the good of this parish. I will accept it and try my best to follow. May Lord bless all of us with His grace through the intercession of our blessed Saint Joseph. Invite you for a moment of silence to pray.